Hi friends, welcome back to my channel. ఇంకో అందరికి వచ్చేసిందండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అయితే చాలా బాగున్నారండి. మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఇది ఉల్లిపాయలు, శనగపిండి, టమాటాలు. ఇది ఏంటి కర్రీ అంటే బొంబాయి చట్నీ. ఒక గిన్నె పెట్టుకొని అందులో నూనె వేసి తాలింపు గింజలు అన్నీ వేసేయండి. తాలింపు గింజలు అన్నీ వేసి వేగిన తర్వాత ఉల్లిపాయలు, టమోటాలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసేయండి. అందులో వేసి బాగా కలుపుకోండి వాటిని. అవైతే బాగా వేగిపోవాలండి. చూసారా ఎంత బాగున్నాయో, ఇప్పుడు బాగా వేగిపోయినాయి. ఇప్పుడైతే ఒక గ్లాస్ నీళ్ళు పోసేసుకోండి. అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసుకోండి. ఇప్పుడైతే శనగపిండి ఒక గిన్నెలో తీసుకొని అందులో నీళ్ళు పోసుకొని బాగా కలుపుకోండి, ఉండలు లేకోకుండా. ఉండలు లేకుండా కలుపుకొని ఇప్పుడు ఎసరైతే కాగిపోయింది. అందులో పోసి కలపండి బాగా. అలా కలుపుకోవాలి, పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, లేదంటే శుద్ధ అయిద్ది, ఉండగట్టిద్ది. ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక మిక్సీ గిన్నె తీసుకుని అందులో ఉల్లిపాయలు, కారము, ఉప్పు వేసి మిక్సీ పట్టేయండి. చూసారా, మిక్సీకి వేసేసాం. ఇది ఎర్రకారం. ఇప్పుడైతే దోశ వేసేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టి నీళ్ళు జల్లేసి తుడిచేసి ఒక 2 గరిటెలు, ఒక గరిటె దోశ బ్యాటర్ని వేసి బాగా కలుపుకోండి. అట్టు అట్టు మినపట్టు. దీన్ని బాగా కాలనివ్వండి. కాలిన తర్వాత ఒకసారి నూనె వేసుకొని తిరిగేయండి. అట్టును తిరగేయండి. ఇప్పుడైతే కొంచెం ఎర్రగారము, కొంచెము బొంబాయి చట్నీ వేసి కలిపేయండి. దోశకు మొత్తం అప్లై చేయండి. ఇదైతే అట్టు చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది.
నువ్వా పెట్టింది?
ఇప్పుడైతే దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, కొంచెమే. దోశ అయిపోయినాక అంతే అండి, వేడి వేడి అట్టు రెడీ. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియో వచ్చేసాను. బాయ్.